చైనాలోని పురాతన ఎడారి నగరం డున్ హువాంగ్ కు సరికొత్త శోభ వచ్చింది. ప్రకృతి అందాలతో నిండి ఉన్న ఆ ప్రదేశానికి ఆధునిక హంగులు జోడించిన చైనీయులు భారీ మ్యూజిక్ ఫెస్టివల్, లైట్ షోలు నిర్వహించారు. ఆ వేడుకకు తరలి వెళ్లిన వారు ఆడి పాడుతూ పరవశించిపోయారు. మింగ్షా పర్వతంపై భారీ ఇసుక దిబ్బల నడుమ జరిగిన ఆ వేడుక దృశ్యాలను మీరు చూసేయండి.
చైనాలోని ప్రాచీన ఎడారి నగరం డన్హువాంగ్ మంత్రముగ్ధులను చేసే కళా ప్రదర్శనకు, అద్భుతమైన సంగీత కచేరీకి వేదికగా మారింది. వేలాది మందిని మరో లోకంలోకి తీసుకెళ్లి మరుపురాని జ్ఞాపకాన్ని అందించిన ఆ వేడుక దృశ్యాలను చూస్తే ఎవ్వరైనా ఔరా అనాల్సిందే. మ్యూజిక్ ఫెస్టివల్లో డీజే పాటలకు ప్రేక్షకులు ఉర్రూతలూగారు. లయబద్ధంగా నృత్యాలు చేశారు. చేతిలోని రంగురంగుల గ్లోస్టిక్లు, సెల్ ఫోన్ ఫ్లాష్ లైట్లను ఊపుతూ నక్షత్రాలతో నిండిన ఆకాశం కింద బిగ్గరగా ఆడిపాడారు. మ్యూజిక్ ఫెస్టివల్లో భాగంగా నిర్వహించిన ఓవర్ హెడ్ డ్రోన్ లైట్ షోలు ప్రేక్షకులను కట్టిపడేశాయి. స్థానికంగా ఉండే ప్రసిద్ధ నెలవంక సరస్సు, ఒంటెలు, ఇతర సంస్కృతిని ప్రతిబింబించేలా డ్రోన్లు, ఫోకస్ లైట్ల ప్రదర్శన నిర్వహించారు. బాణాసంచా షో ఆద్యాంతం హరివిల్లును తలపించింది. ప్రాచీన ఎడారి నగరమైన డన్హువాంగ్ సుందరమైన ప్రదేశాలకు నిలయం. విస్తారమైన తక్లమకాన్ ఎడారి అంచులోని ఒయాసిస్లో ఉన్న ఈ ప్రాంతం పురాతన సిల్క్ రోడ్లో ఒక ప్రధాన స్టాప్ గా ఉండేది. మింగ్షా పర్వతంపై భారీ ఇసుక దిబ్బల చుట్టూ చంద్రవంక ఆకారంలో ఉన్న యుయేవా స్ప్రింగ్ ఇక్కడ ప్రధాన ఆకర్షణ. ఈ కొలనులోని నీరు ఎల్లప్పుడూ తీయగా, పరిశుభ్రంగా ఉంటాయి.